Two zero double one.
ఇదంతా వాళ్ళదే.
ఇవన్నీ స్ట్రక్చర్స్ ఉన్నాయి సార్. ఏరియా.
మరి ఇందులో ఎవరిది ఎంత అనేది క్లారిటీకి వచ్చారా?
ఒకరిదే సార్. వాళ్ళ ప్రాపర్టీ తీసుకుంటున్నాం సార్.
ఒకరిదే.
వాళ్ళ ప్రాపర్టీ సంబంధించి.
అద్దెలోనే కట్టారా?
అద్దెలోనే.
కట్టారా అద్దెలోనే?
కట్టారు సార్, అందులోనే కట్టారు సార్. పదిహేను పాయింట్ నలభై.
గోడకే చేశారా? వెనకాల ఖాళీ పొలం
పని మీద వెళ్తున్నారు.
ఓకే, ఇప్పుడు ఏమన్నా పెట్టించుకుంటున్నారా?
అది అయిన తర్వాత ఇది thirty two six thirty six.
తీసిస్తున్నారు. ఫలానా డేట్ అని రెండు రోజుల ముందు ఇస్తున్నారా?
Two days.
ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వచ్చి కొలుస్తున్నారు. బాగున్నారా? ఓకే. వచ్చాక కొలుస్తున్నారు. కొలిసి డ్రోన్లో వచ్చిన కొలతని ఈ కొలతని కంపారిజన్ చేసుకుంటున్నారు. ఈ కొలతలు సపరేట్ రాసుకుంటున్నారు. ఆ తర్వాత ఈ డీటెయిల్స్ అన్ని రాసుకొని సంతకాలు పెట్టుకుంటున్నారు. ఈ కొలతలు ఏవైతే వచ్చాయో దాని ప్రకారం క్యూజీఐఎస్లో ఎంటర్ చేస్తున్నారు.
అది ఇంకా ప్రాసెస్ చేయలేదు సార్.
చేసి మళ్ళీ పీపీఎం మార్చుకుంటారు.